ముట్టుమూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఇచ్చేసిన నిర్వాహకులు అధికారులకు అనధికారులకు బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉద్యోగస్తులకు అంగన్వాడీ ఆశా వర్కర్లు అలాగే డ్వాక్రా గ్రూప్లకి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం మీరందరూ ఒక చారిత్రాత్మకమైన తీర్పు నుంచి నూట అరవై నాలుగు సీట్లతోటి ఎన్డిఏ కూటమిని ఆశీర్వదించారు మీ ఆశీర్వాద బలంతో ఈరోజు మన ప్రైతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం అనేక రకాల ఆర్థిక సంక్షోభంలోనూ అలాగే వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయిన సందర్భంలో కూడా వ్యవస్థల్ని చక్కదిద్దే కార్యక్రమంలోనూ అవినీతి అరాచకాలు దోపిడి దుర్మార్గాలు ఇవన్నీ గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజానీకం చవి చూసిన మరి విధానం వీటన్నిటినీ కూడా ఏ విధంగా చక్కదిద్దాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ప్రతినిత్యం డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఈరోజు రోజుకి పదహారు పదిహేడు గంటలు పనిచేస్తా ఉన్నాను అంటే గతంలో మనం చూసాం ఈ రాష్ట్రం అనేక సంక్షోభాలని తుఫాన్లని వరదల్ని అలాగే ప్రకృతి వైపరీత్యాలు కానీ అతివృష్టి అనావృష్టిని ఎదుర్కొన్న సందర్భంలో ఈరోజు కూడా గత ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్ నుంచి అడుగు బయటకు పెట్టలేదు ఎన్నికల ముందు అన్ని వర్గాలకి మరి ఇక్కడ ఉన్నారు ఆశా వర్కర్లు కానీ డ్వాక్రా మహిళలకు కానీ మరి అనేక మందికి అలవి కాని వాగ్దానాలు అన్ని చేశాడు ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెలవేర్తాడు ముఖ్యమంత్రి అలాగే పారిశుద్ధ్య కార్మికులకు కానీ ఎవరికి కూడా జీతాలు చెల్లించలేని పరిస్థితి ఏ ఒక్కరికి కూడా నెలలు తరబడి మరి జీతాలు రాలేదు ప్రభుత్వోద్యోగులకి చాలా మంది కూడా ఏ రోజు జీతం పడుతుందో తెలియని పరిస్థితి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ప్రభుత్వం కోసం ప్రజల కోసం పనిచేస్తున్న ఉద్యోగులకి మొట్టమొదటి తారీఖు ఒకటవ తారీఖు మరి జీతాలు ఇచ్చే కార్యక్రమాలు కానీ కోర్టు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేర మరి జీతాలు వాళ్ళు పంచడానికి వీల్లేదు అని చెప్పేసి నిర్ణయించినప్పుడు వాలంటరీ వ్యవస్థ పంచడానికి వీల్లేదని చెప్పినప్పుడు అవవాతలందరినీ గ్రామ సచివాలయాలకు తీసుకొని వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎండలో ఇబ్బంది పెట్టారు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వడదెబ్బ తగిలి ఇరవై ఐదు మంది ముప్పై మంది చెద్దలు చనిపోతే శ్రవాలని మంచాల మీద పెట్టుకుని ఊరేగిస్తూ పబ్బం కట్టుకునే ప్రయత్నం చేసింది వైసీపీ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో ఈరోజు ఒకే రోజు మధ్యాహ్నం ఒంటి గంటకే పెన్షన్లు పంచే కార్యక్రమం పూర్తి చేస్తా ఉన్నారు ఏ పరిస్థితుల్లోనూ ఒకటో తారీఖు లోపు చేయాలి తప్పితే ఒకటో తారీఖు దాటిన తర్వాత ఒక్క రోజు కూడా దొరకటానికి ఒకటో తారీఖు సెలవు దినం అయితే అంతకు ముందు రోజే పెన్షన్లు పెంచిన కారు మరి ఘనత ఈ ఎన్టీఏ కూటని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా మందికి మనకు తెలియకపోవచ్చు కానీ ఒక దుర్మార్గమైన చట్టం అది ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి ప్రభుత్వం అవసరమైతే వాటిని తాకట్టు పెట్టచ్చు అమ్మొచ్చు అనే ఒక దుర్మార్గమైన ఆలోచన అప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయాన్ని విజయవాడలో పార్కులని బస్ స్టాండ్లని అన్నిటినీ కూడా తాకట్టు పెట్టారు వచ్చి రాగానే ల్యాండ్ సైక్లింగ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది ఆ రోజు యువతని ఉద్యో మెగా డిఎస్సి అని జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ప్రకటి గొప్పగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన కేవలం సచివాలయ ఉద్యోగాలు వాలంటరీ వ్యవస్థకే పరిమితమైంది ఒక వాలంటరీ ఐదు వేల రూపాయల జీతంతో ఏ విధంగా పనిచేయత పనిచేయగలుగుతాడు కనీస వేతనం ఎంత రోజువారీ కనీస వేతనం ఎంత దానికి కూడా నోచుకునే వాలంటీర్ వ్యవస్థని మరి అడ్డం పెట్టుకొని అలాంటి ఆ ప్రభుత్వం మరి రాష్ట్రంలో నిరుద్యోగమే లేదు అన్నట్టుగా వ్యవహరించింది ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చి రాగానే మరి మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది ఉద్యోగుల ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల్ని భర్తీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పి సందర్భంగా తెలియదు అంటే దీని ద్వారా అనేక వేల మంది లక్ష పైగా లక్షల మంది మరి విద్యార్థులకి బోధించే విద్యను ప్రసాదించే అవకాశం కలిగింది గతంలో ఐదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఒక్క ఎకరాకి కూడా సాగునీ అందించని ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం పేరులోనేమో యువజన శ్రామిక రైతు పార్టీ ఈ రాష్ట్రంలో యువత పట్ల కానీ శ్రామికుల పట్ల కానీ రైతుల పట్ల కానీ చిత్తశుద్ధి లేకుండా కేవలం ఒక బటన్ నొక్కుడు కార్యక్రమం అది కూడా మొదలు అరవై ఐదు ఉండే తర్వాత నలభై లక్షలు తగ్గించారు యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలని లేకుండా చేశారు రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు కొత్త పరిశ్రమలు చేయకపోగా ఉన్న పరిశ్రమలు పారిపోయే పరిస్థితి అలాంటి దుస్థితి కళాశాలల్లో యూనివర్సిటీల్లో అన్ని చోట్ల కూడా మరి డ్రగ్స్ గంజాయి పిచ్చల విడిగా ఈ రాష్ట్రాన్ని మరి గంజాయి వనంగా మార్చిన పరిస్థితి ప్రభుత్వం రాగానే గంజాయి మీద ప్రత్యేకమైన నియంత్రణ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం జరిగింది దాని నియంత్రణకి చర్యలు చేపట్టడం జరిగింది అలాగే రైతులకి ఎక్కడా కూడా స్ప్రింక్లర్లు కానీ డ్రిప్ కానీ రెయిన్ గన్స్ కానీ హార్వెస్టర్లు కానీ అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ పవర్ స్ప్రేయర్లు కానీ ట్రాక్టర్లు కానీ టర్పాలిన్లు కానీ సున్నా వడ్డీ కానీ మరి బంగారు రుణం రద్దు చేయడం కానీ ఇవన్నీ కూడా రైతుల పట్ల వాళ్ళు చేసిన ద్రోహాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు అనేక శాఖల్లో ఉద్యోగస్తులకి బకాయిలు ఉన్నాయి వాళ్ళన్నిటినీ కూడా మెల్లిగా ఏ విధంగా తీర్చాలని కొన్ని కొన్ని శాఖల్లో ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం కూడా మరి ప్రారంభించారు అన్నింటినీ చెల్లించే బాధ్యతను తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెల పరిపాలన పూర్తి కాకముందే తగునమ్మా అని చెప్పేసి రోడ్డెక్కి అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి మాట్లాడటం మొదలుపెట్టాడు అందుకే ప్రభుత్వం వంద రోజుల్లో ఏం చేసింది అని చెప్పేసి చెప్పటమే అది ముఖ్య ఉద్దేశంగా ఈరోజు ఇది వంద సాధించిన విజయాలు పోలవరం ప్రాజెక్టు పక్కన పడేశారు పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగింది అలాగే రాజధాని లేని ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొని రావడం జరిగింది మరి ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంటే బురద తల్లే కార్యక్రమాన్ని ఈ వైసీపీ నాయకులు చేస్తా ఉన్నారు మొన్న మనం విజయవాడ వరదల్లో చూశాం ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా కనపడలేదు ఏ ఒక్క వైసీపీ కార్యకర్త కూడా కనపడలేదు చంద్రబాబు నాయుడు గారు అయితే పది రోజులు బస్సులోనే ఉన్నారు మాలాంటి శాసనసభ్యులందరినీ కూడా ఒక్కొక్క డివిజన్ ఇన్ఛార్జిగా వేసి ఒక్కొక్క డివిజన్లో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు అనేసి ప్రతి మూడు డివిజన్లకి ఒక మంత్రి గారిని ఇన్ఛార్జిగా వేసి ప్రజల కష్టాల్లో ఏ విధంగా వారు పాలు పంచుకున్నారో మీ అందరూ కూడా గమనించారు దాన్ని కూడా ఇద్దేవా చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారిని ఇల్లేమో మరి ఎవరికి ఆ వైపు ఉంటే బుడమీరేమో ఈ వైపునంటే ఆయన ఇల్లు మునిగిపోద్దని చెప్పి నీళ్ళు వదిలేదని చెప్పేసి సిగ్గుమాలిన అభియోగాలు చేస్తా ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వానికి దోచుకోవటం దాచుకోవటం తప్పితే ప్రజల సంక్షేమం పట్ల విషపూరితమైన మద్యాన్ని ఈ రాష్ట్రంలో సరఫరా చేసి ముప్పై వేల మంది పైగా ప్రాణాలు కోల్పోవటానికి కారకులైందే కా వైసీపీ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఒక నూతన లిక్కర్ పాలసీని తీసుకొని వస్తూ నాణ్యమైన మద్యాన్ని అలాగే పేదవాడి శ్రమని దోచుకోకూడదని చెప్పేసి లిక్కర్ రేట్లను తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిర్ణయాలను తీసుకుంటుంది అలాగే మన ప్రాంతంలో వరికపూడి సెల ప్రాజెక్ట్ కోసం మొన్ననే పద్నాలుగు కోట్ల రూపాయలు ఫారెస్ట్ డెవలప్మెంట్ కోసం మనం రాష్ట్ర ప్రభుత్వం తర్వాత తరఫున చెల్లించడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం దశాబ్దాల కళ పల్నాడు ప్రజల పోరాటం పొడిసెల ప్రాజెక్టు మన రైతాంగం అందరూ కూడా వ్యవసాయ బోర్లేసి మోటార్లు కరెంటు పైప్ లైన్లు అరే అలాగే బోర్ వేసిందల్లా సక్సెస్ అయ్యే పరిస్థితి లేదు అనేక రకాలుగా మరి వ్యవసాయ మరి రైతులు నష్టపోయారంటే దానికి కారణం మనకి నీరు లేకపోవడం కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఫస్ట్ ఫేజు మరి వరితపోడిసల ప్రాజెక్టు పనులు బహుశా ఈ జనవరి నుంచి మొదలుపెట్టి వీలైనంత త్వరగా పూర్తి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను అలాగే గత శాసనసభ్యుడు అన్నాడు ఇక్కడ రికపో పూడు సెల ప్రాజెక్టు ఇచ్చిన తర్వాతనే ఓటడుగుతానని చెప్పి మరి మాట తప్పి మళ్ళీ ఎన్నికల్లోకి వస్తే ప్రజలు బుద్ధి చెప్పారు అతని దోపిడీని దౌర్జన్యాల్ని దుర్మార్గాల్ని వ్యతిరేకిస్తూ మాచర్ల నియోజకవర్గ చరిత్రలో అఖండమైన మెజార్టీ తోటి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిన జనాన్ని గెలిపించినందుకు నీకు ఎప్పటికీ రుణపడి ఉంటానని నా బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తానని వీలైనంత ఈ పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ వరికపోడి సెల ప్రాజెక్టు పూర్తి చేయకపోతే భవిష్యత్తులో ఈ రాజకీయాల్లో ఉండమని మీకోసం ఖచ్చితంగా వరికపూడి సెల ప్రాజెక్టుని పూర్తి చేస్తామని అలాగే ఆయన మొన్న మాట్లాడాడు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ నేను ఓడిపోతే మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయనని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు క్షుద్ర రాజకీయాలు అక్కడక్కడ మొదలు పెడతా ఉన్నాడు వైసీపీ కార్యకర్తలకి నాయకులకు కూడా చెప్తా ఉన్నాం ఇప్పుడు పల్నాడు ప్రశాంతంగా ఉంది ఈ ప్రశాంతతని చెడగట్టడానికి ఎక్కడైనా రెచ్చ కొడితే మాత్రం ఇప్పటి మా మంచితనాన్ని చూశారు మా ప్రతీకారాన్ని కూడా మీరు చూడాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఎప్పుడూ సంక్షేమం అభివృద్ధి జ్యయంగా పనిచేస్తుంది తప్పితే ఈ అరాచకాలకి ఆజ్యం పోయ్యదని కులాల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరైనా సరే గ్రామ నియోజకవర్గ మండల స్థాయి నాయకులు ఎవరైనా సరే అటువంటి ప్రయత్నాలను కానీ ఆజ్యం పోసి నిప్పు పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితమైన ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మీద బ్యాంకు విలేజ్ ద్వారా ముప్పై గ్రూపులకి మూడు వేల మూడు వందల పదిహేడు మంది సభ్యులకు మూడు కోట్ల పది లక్షల యాభై వేల రూపాయలు మరి మెగా చెక్ పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతూ ఉంది మూడు నుంచి పది లక్షల వరకు సున్నా గ్రూపులకి సున్నా వడ్డీతో అందించే కార్యక్రమం జరగబోతూ ఉందని చెప్పి తెలియజేస్తాను వంద రోజుల్లో ఇన్ని చారిత్రాత్మకమైన నిర్ణయాల్ని ఇన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గరికి తీసుకొస్తుంది రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే వాగ్దానం చేసిందో ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ ఆ దిశలో పనులు మొదలుపెట్టింది అతి త్వరలోనే మరి ఇప్పటికే పదహారు వందల చిల్లర బస్సుల్ని కొనటం జరిగింది వాటి బాడీ బిల్డింగ్ జరిగే కార్యక్రమం ఒప్పందం పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే త్వరలోనే మహిళలకు ఫ్రీ గ్యాస్ అందించే కార్యక్రమం మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మహిళలకు దీపం పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో మరి గ్యాస్ ఇవ్వటం జరిగింది ఇప్పుడు ఈ దీపాన్ని మళ్ళీ వెలిగించే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ చేపట్టబోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎప్పుడు కూడా అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఒకటే నినాదం సమాజాన్ని దేవాలయం గాను ప్రజలను దేవుళ్ళు గాను భావించిన మహోన్నతమైన వ్యక్తిత్వం అన్న ఎన్టీ రామారావు గారి ఆ పాటలోనే తెలుగుదేశం పార్టీ ఎప్పుడో నడుస్తుంది తప్పితే ప్రజలను వంచడం ప్రజల్ని దోపిడీ చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కాదు అటువంటి ప్రయత్నాలు ఎవరినైనా చేసిన పార్టీకి మరి క్షమించని పరిస్థితులు అనేకం మీరు చూశారు మొన్న చూశారు జత్వాని బొంబాయి సినిమా నటి ఈ రాష్ట్రంలో శాంతి పద్ధతులు కాపాడవలసిన ముగ్గురు పోలీసు ఉన్నతాధికారులు ఒక అయితే ఎడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ ప్రతి నిమిషం ముఖ్యమంత్రికి మరి నీడలాగా ఉండే వ్యక్తి అందులో ప్రముఖ పాత్ర వహించి ఆమెను మానసికంగా శారీరకంగా ఏ విధంగా హింసించారనేది మరి రాష్ట్రంలో పత్రికలు కానీ మీడియా కానీ కోడై కూర్చొని ఈరోజు చూస్తున్నాం తిరుమల లడ్డు తిరుమల తిరుపతి పోయి వచ్చావంటే మొత్తం మొట్టమొదటి మనందరం అడిగేది ఏంటంటే లడ్డూ ఇచ్చావా లడ్డూ తెచ్చావా అని అడుగుతాం అలాంటి లడ్డూలో కూడా అపవిత్రం చేసే పరిస్థితి సాంప్రదాయాన్ని మత సాంప్రదాయాల్ని మరి మంట కలిపే పరిస్థితి ఆయన తిరుమల వెళ్తే చెప్పులేసుకొని గుళ్ళో పోయిన సందర్భం చూశారు తలంధ్రాలు ఇవ్వటానికి పోతే ఎప్పుడు ఆయన సతీ సమేతంగా రాడు అలాగే ఆ రోజు పింక్ డైమండ్ పింక్ డైమండ్ అన్నాడు అసలు పింక్ డైమండే లేని పింక్ డైమండ్ అన్నాడు చంద్రబాబు నాయుడు గారి మీద బురద కార్యక్రమం చేశారు మూడు వందల అరవై రూపాయలకి ఎక్కడైనా నెయ్యి దొరుకుద్దా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎవరు నెయ్యితో కాకుండా మరి వేరే విధంగా లడ్డు తయారు చేయమని చెప్పాల అలా తిరుమల ప్రతిష్టం కూడా కోట్లాది హిందువుల మనోభావాల్ని కూడా దెబ్బతీసిన వ్యక్తి ఈయన ఈయన భార్య తిరుమలకి వెళ్ళరు వెళ్తే ఈయన ఒక్కడెప్పుడన్నా వెళ్తాడు కానీ ఒక సందర్భంలో ఇంట్లోనే సెట్టింగ్ వేసి ఆ దేవదేవుడే నా ఇంటికి రావాలన్నట్టుగా సెట్టింగ్ ఏర్పాటు చేసుకున్నాడు ఈయన కులాలని మతాలని ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవటం అనేది ఈయనకు మొదటి నుంచి అలవాటు అలాగే ఎంతప్పటికీ సానుభూతి మాటలు ఆ రోజు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక దుర్ఘటనలో చనిపోతే తండ్రి సమయం పక్కన ఈయనకు ఆ దుఃఖం లేదు శాసనసభ్యులలో సంతకాలు పెట్టుకుంటే మరి హడావుళ్ళ ఆయన బిజీగా ఉన్నాడు ఆ తర్వాత మనం చూసాం కోడికత్తి డ్రామా ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య ఏ విధంగా తెలుగుదేశం మీద నెట్టేసి ప్రజల సానుభూతితో ఓట్లు గెలవాలనే ప్రయత్నం చేస్తారు మరి తల్లిని పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఎన్నికల ముందు చేశాడు ఎన్నికల తర్వాతనేమో ఆమె ఆ పదవి నుంచి తొలగించాడు చెల్లి చెల్లినేమో ఎలక్షన్లప్పుడు ముందు జైల్లో ఉంటే ఆ చెల్లి అన్న వదిలిన బాణం అని చెప్పి రాష్ట్రం మొత్తం తిరిగితే ఆ చెల్లిని రాష్ట్రం నుంచి తరమేశాడు వాడుకోవడం వదిలేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి వెనుక పెట్టిన విషయం కాబట్టి వాస్తవాల్ని గ్రహించండి ఈయన నిరంతరం ఎక్కడ అవకాశం వస్తుందా ఎక్కడ జనం వస్తారా అక్కడికి వెళ్ళి రాజకీయం చేద్దామనే దురుద్దేశంతో ఎప్పుడు ఎదురు చూస్తున్నా మరి రావంతు లాంటి వాళ్ళు ఈ వైసీపీ నాయకులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం మొన్న విజయవాడ బ్యారేజీ ప్రకాశం బ్యారేజీని మరి పూర్తి ఒక కుట్ర బోట్లు వెళ్ళి ఆ బ్యారేజ్కి ఏదైనా డ్యామేజ్ అయితే కొన్ని లక్షల మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయి అలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసి కూడా ఎప్పుడు కూడా మంచి కోసం ఆయన ఎదురు శవరాజుకి అది శవాలు కావాలి ఆయనకి శవం వాసన ఎక్కడ కనపడితే అక్కడ వాలిపోతాడు అటువంటి దుర్మార్గమైన ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి ఈరోజు రాష్ట్రంలో మరి ఎన్డీఏ కూటమి ఎవరి వంతు వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ఒక చరిత్రను సృష్టించారు అలాగే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రాన్ని మళ్ళీ వడ్డెక్కించేదానికి తన వంతు కృషిగా పోలవరం ప్రాజెక్టులో గాని రాజధాని నిర్మాణాన్ని కానీ అందిస్తున్న సహకారం కూడా మరవలేదని చెప్పి మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి కాబట్టి సోదరులరా ఎప్పుడు కూడా ఈ అరాచక ప్రభుత్వం మాటల్ని నమ్మొద్దు ఒక్క అవకాశం అని అడిగితే మీరందరూ కూడా ఏం పోతుందిలే ఒక్క ఓటే కదా మనం చేస్తే ఏం పోయిందని చెప్పేసి ఓటేసారు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి కర్రు వాత పెట్టినట్టుగా ఉద్యోగస్తులు రైతులు విద్యార్థులు కార్మికులు అందరి భవిష్యత్తుని కూడా నాశనం చేశారు ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయే విధంగా మరి తయారైంది ఇటువంటి సంక్లిష్టమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించి ఈరోజు అహర్నిశం మన కోసం పాటుపడుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి మన ప్రజల అభివృద్ధి మన బిడ్డల అభివృద్ధి కోసం ఆయన చేస్తున్న దానికి ఉత్సాహం అందరూ అంతా కూడా మీరే అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు మీరిచ్చిన బలంతో ఆయన పద్దెనిమిది గంటలు పనిచేయగలుగుతున్నాడంటే మీరిచ్చిన స్ఫూర్తి మీరిచ్చిన బలం మీరిచ్చిన ధైర్యం ఆ ధైర్యం ఆ మద్దతు భవిష్యత్తులో కూడా కొనసాగాలనే మీ అందరినీ కోరుకుంటూ ప్రతి క్షణం కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజాహితంగా పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటికే కాలాతీతమైంది సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ